Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది కొంచెం మధురం కొంచెం విరహం స్టోరీలోని ఐదో భాగం.
కొంగుముడి అయిపోయి అరుంధతి నక్షత్రం చూపించి బిందెలో రింగులాట అయిపోవటమే పంతులు గారు ఆ విచిత్రమైన పెళ్లికి సంభావన తీసుకొని ఇవాన్తో, బాబు నేను ఫస్ట్లో అన్నాను అమ్మాయి పారిపోతుందా అని, దానికి నువ్వు నా వైపు కోపంగా చూశావు, కానీ నేను అన్నట్టే అయ్యింది. ఏంటో నా నాలుక మీద మచ్చలున్నాయంటే నేను నమ్మలేదు, కానీ నీ విషయంలో నమ్మాల్సి వస్తుంది బాబు. ఏదైతే ఏంటి, అందాల కొందన బొమ్మతో పెళ్ళయ్యింది, సంతోషంగా ఉండు అని దీవించి ఆయన వెళ్ళిపోయారు. పెళ్లి పూర్తవటమే ఇక పెళ్ళయింది కదా అంటూ విసుగ్గా పైకి లేచిన ఇవాన్ తను రియాక్ట్ అయ్యేలోపు రుద్ర చాలా స్పీడ్గా మండపం మీదకు వచ్చి నీతో మాట్లాడాలి పద అంటూ ఇషిక చేతిని పట్టుకుని వధువు రూంలోకి లాక్కుపోయాడు. ఇవాన్ కూడా తన ఉత్తరాయం విసిరేసి ఇషిక మీదకి విసిరేసి ఉండటంతో శక్తి వైపు చూసి నీతో నేను మాట్లాడాలి పద అంటూ వరుడు రూమ్కి వెళ్ళారు ఇద్దరు. రెండు జంటలు రివర్స్లో వెళ్తుంటే పెద్దవాళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకోవటానికి మించి ఏం చేయలేకపోయారు. భానుమతి గారు మాత్రం కంగారుగా, రే ఇవాన్ ఏం చేస్తున్నావు నువ్వు అని అరుస్తూ ఉండగానే డోర్ క్లోజ్ అయిపోయింది. దెబ్బకి అందరూ తలలు పట్టుకుంటే వేర్వేరుగా వెళ్ళిన జంటల్ని చూసిన గెస్ట్లు కప్పల నోర్లు తెరిచేశారు. ఇక ప్రకాష్ గారు సెక్యూరిటీతో వచ్చిన గెస్ట్లందరినీ డైనింగ్ హాల్ వరకు తీసుకువెళ్ళమని చెప్పి వాళ్ళందరినీ ఖాళీ చేయించేస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు వధువు రూమ్కి వెళ్దాం పదండి. రుద్ర ఇషికని తీసుకొని రూమ్లోకి వెళ్ళటమే డోర్ క్లోజ్ చేసి ఇషిక చెంప మీద చాలా బలంగా గట్టిగా కొట్టాడు మొదటిసారి. ఇప్పటి వరకు రుద్ర ఇషికని కొట్టిందే లేదు. ఇప్పుడు మొదటిసారి కొట్టడంతో బాధగా తలపైకెత్తి, బావా అంటే పిలవకోవాలా, చిరాకు వేస్తుంది నాకు. ఎంత చెప్పాను పెళ్లి చేసుకోకు, వాడిని నీ లైఫ్ నాశనం చేసుకోకు, నువ్వు అనుకునేంత మంచి వాళ్ళు కాదు వాళ్ళు అని. అయినా సరే వినకుండా నీ అత్త చెప్పింది, మామ చెప్పాడు, బావ బాధపడుతున్నాడు అంటూ నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు. తాళి కట్టే చివరి క్షణం వరకు చూస్తూనే ఉన్నాను, ఒక్క క్షణమైనా పెళ్ళాపేస్తావేమోనని. కానీ అది ఆపకుండా నీ ఇష్టానికి చేసుకుంటూ పోయావు.
కనీసం మీ అమ్మ గురించైనా ఆలోచించావా? మీ అమ్మకి ఈ విషయం తెలిస్తే అసలు నిన్నేం చేస్తుందో తెలుసా? నేను ఆల్రెడీ అత్తకి అన్నీ చెప్పేశాను, వస్తుందంట. వచ్చాక మీ అమ్మతో నువ్వే మాట్లాడుకో, నాకు సంబంధం లేదు. మీ అమ్మ నన్ను ఏమైనా అనాలి, నీ చావు నా చేతుల్లోనే ఉంటుంది, గుర్తుంచుకో ఇషిక. అయినా పోయి వాడినెలా పెళ్లి చేసుకున్నావే, ఏం నచ్చాడు వాడు నీకు అని చిరాగ్గా అడిగాడు. ఇప్పుడు ఇషిక రుద్రకి ఏం సమాధానం చెప్తుందో, రుద్ర అది విని ఏం చేస్తాడో నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. ప్రస్తుతం అయితే శక్తి ఇవాన్ల దగ్గరికి వెళ్దాం పదండి. శక్తి ఇవాన్లు రూమ్లోకి వెళ్ళగానే డోర్ క్లోజ్ అయ్యాక ఒకరినొకరు చాలా చాలా సీరియస్గా చూసుకున్నారు రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత ఒక్కసారిగా ఆ అని గట్టిగా అరుస్తూ ఒకరినొకరు గట్టిగా హత్తుకొని మనం అనుకున్నది సాధించేశాం అని వాళ్ళ సంతోషాన్ని పంచుకుంటూ ఎగురుతూ ఉన్నారు ఇద్దరూ కలిసి ఎంతో సంతోషంగా. ఇషిక చిరుకోపంగా, బావా ఇవాన్ బావని ఏమీ అనుకో, బావంటే నాకు చాలా ఇష్టం, నీకు కూడా చెప్పాలనుకున్నాను ఈ విషయం, కానీ చెప్పలేకపోయాను బావా. నాకు ఇవాన్ నా భావన తెలియక ముందు నుంచే ఇష్టపడ్డాను. తన ప్రొఫెషన్ పరంగా కానీ పర్సనల్గా కానీ చాలా దగ్గరగా చూసి బావ మీద పిచ్చిని పెంచుకున్నాను. అందుకే అవకాశం వచ్చింది కాబట్టి పెళ్లి చేసుకున్నాను. నువ్వు కూడా శక్తిని పెళ్లి చేసుకున్నావు కదా అని అంటే, అది ఎందుకు చేసుకున్నానో నీకు తెలియాల్సిన అవసరం లేదు ఇషిక, పిచ్చి పిచ్చి వాగుడు వాగకు. వాడిని ఎలా ప్రేమించావు అసలు? నీకు వాడు ఎక్కడ పరిచయం అయ్యాడు? నిన్ను కావాలని ట్రాప్ చేశాడా అని అడిగాడు రుద్ర కోపంగా. ఏంటి ఆ మనిషికి ట్రాప్లు కూడానా అని ఇషిక వెటకారంగా అంటూ, కనీసం ఆడపిల్ల వైపు కూడా చూడు, ఇక ఆయన గారు ట్రాప్లు వేయటం నేను పడటం కూడానా, అంత అవకాశం లేదులే, అత్తడిగిందని వచ్చాను. ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇవాన్ బావను పెళ్లి చేసుకునే అవకాశం దొరికిందని, వదులుకోలేక నువ్వు కాదు అన్నా చేసుకున్నాను. I'm sorry బావా, అమ్మకి నేను చెప్తానులే, కన్విన్స్ అయ్యేలా మాట్లాడతాను. ఒకవేళ ఒప్పుకోకపోతే నువ్వే అమ్మని కన్విన్స్ చేయాలి, నువ్వు చెప్తే అమ్మ తప్పకుండా ఒప్పుకుంటుంది బావా అని రుద్ర చేతులు పట్టుకుంటే, నాకేం అవసరం, నాకు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు, ఇక నేనెందుకు అత్తని కన్విన్స్ చేయాలి? నీ చావు నువ్వు చావు, ఇకపై నీకు నాకు ఎటువంటి రిలేషన్ లేదు అని సీరియస్గా చెప్పి వెనక్కి తిరగగానే ఇషిక ఏడుస్తూ, అంతే బావా అంతే, ప్రతి విషయంలో నాకు తోడుగా ఉండే నువ్వు ఈ విషయంలో మాత్రం నన్ను ఒంటరిని చేస్తున్నావు కదా అని ఎమోషనల్గా అనగానే రుద్ర ఒక్క చూపు చూశాడు ఇషిక వైపు. దెబ్బకి ఇషిక ఏడుపు ఆపేసి ప్లీజ్ బావా అని దీనంగా అడిగింది. నువ్వు ఎంతలా బ్రతిమలాడినా ఈ విషయంలో నేను అస్సలు హెల్ప్ చేయను. అసలు నేను అనుకున్నదేంటి, ఇక్కడ జరుగుతుందేంటి? నేను అనుకున్నది జరగనివ్వకుండా ఆపేశావు ఇషిక నువ్వు. నేను బాధ పెట్టాలి అనుకున్న మనిషిని ఇప్పుడు సంతోష పెడుతున్నావు. నిజంగా ఈ క్షణం నీ మీద నాకు ఎంత కోపంగా ఉందో నువ్వు ఊహించలేవు. అనవసరంగా నన్ను హెల్ప్ అంటూ తినకుండా నీ పని నువ్వు చూసుకో. ఇకపై నీకు నాకు ఎటువంటి రిలేషన్ ఉండదు అని సీరియస్గా చెప్పి బయటికి నడుస్తుంటే ఇషిక కంగారుగా బావా బావా ప్లీజ్ ఆగు అంటూ రుద్ర చేతిని పట్టుకొని, అలా మాట్లాడకు బావా, చిన్నప్పటి నుంచి మనం కలిసి పెరిగిన వాళ్ళం, ఆ మాత్రం హెల్ప్ చేయలేవా? అయినా నా భర్త నీకేమవుతాడో మర్చిపోయావా అనగానే ఇషిక అని గట్టిగా అరిచాడు రుద్ర. దెబ్బకి రెండు అడుగులు వెనక్కి వేసిన ఇషిక భయం భయంగా రుద్ర వైపు చూస్తుంటే రుద్ర పిడికిలి బిగించి, గుర్తు చేయకు వాటిని, గుర్తు చేయకు, గుర్తు చేసి నాలో రాక్షసుడిని బయటికి తీసుకురాకు, ఇలా ఉన్నవాడిని ఇలానే ఉండనివ్వు. నువ్వు కావాలని కోరుకున్న బంధాన్ని ఎలా నిలబెట్టుకుంటావో, ఎలా మీ అమ్మా నాన్నలకి చెప్పుకుంటావో నీ ఇష్టం. ఈ విషయంలో నా నుంచి నీకు వన్ పర్సెంట్ హెల్ప్ కూడా అందదు. ఇంకా చెప్పాలంటే నా నుంచి కావలసినంత కోపం వస్తుంది, భరించగలనంటే చెప్పు, చూపిస్తాను అనగానే ఇషిక తన చెంపల మీద చేయి పెట్టుకొని నో నో అంటూ తల అడ్డంగా ఊపింది. కదా, అందుకే నన్ను కదిలించకు, ఇక నేను వెళ్తున్నాను, నీ అత్తతో హ్యాపీగా ఎంజాయ్ చేయి. అండ్ నీ మొగుడికి నువ్వంటే ఇష్టం లేదనుకుంటా, ఆ మొహంలో కావలసినంత చిరాకు ఉంది, భరించు ఆ చిరాకును కూడా, కావాలనుకున్నప్పుడు అన్నీ భరించాలిగా అని అంటే ఇషిక వెంటనే, మరి నువ్వు శక్తిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు బావా? అసలు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏం వచ్చింది? ఇవాన్ బావ పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసి కావాలని చేసుకున్నావా నీ పంతం కోసం అని అడిగింది ఇషిక అనుమానంగా. Thank you for listening and please like, share, comment and subscribe.